హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class అమ్మ. ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. పొంగలండి, మిరియాల పొంగల్ అంటారు, కట్టి పొంగల్ అంటారండి. ఇదిగోండి నేనైతే ఈ విధంగా చేస్తానండి బ్రేక్ఫాస్ట్లోకి. ఎప్పుడైనా వారంలో ఒకసారి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. అది కూడా ఎండాకాలం కదండి. ఇలా పెసరపప్పుతో ఇలా పొంగల్ చేసుకుని ఉదయాన్నే తింటే కడుపుకి చాలా బాగుంటుందండి, చల్లగా ఉంటుంది, వేడి అనేది లేకుండా. ముందుగా చట్నీ అండి. పల్లీలు ఒక గుప్పుడు అంటే తీసుకున్నానండి. గుప్పుడు పల్లీలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఇగోండి, అలాగే పచ్చిమిర్చి కూడా మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఒక చిన్న వెల్లుల్లి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలండి వేసుకొని, అలాగే పుట్నాల పప్పు ఒక టేబుల్ స్పూన్ అండి వేసుకున్నాను. మీ ఇష్టం అండి, నేనైతే క్వాంటిటీ తక్కువ అండి. ఇవి ఇదే క్వాంటిటీని పెంచుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా తాలింపు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి పొంగల్లోకి ఈ చట్నీ. ఇదిగోండి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి ఈ విధంగా తాలింపు వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు చేయ చేయని వారు ఇలా ఇదే ఈ విధంగా చేసి చూడండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. సమ్మర్ కదండి, ఇలా పెసరపప్పుతో చేసుకుంటే ఒంటికి కూడా చలువ చేస్తుందండి పొంగలి. ముందు ఈ విధంగా చట్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత పెసరపప్పు కూడా నేను సగం పెసరపప్పు సగం బియ్యం అండి. అంటే ఒక గ్లాసు అయితే అందులో హాఫ్ పెసరపప్పు అండి. లో ఫ్లేమ్లో అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని బియ్యం పెసరపప్పు కలిపి కడిగేసి నానబెట్టుకొని పెట్టుకున్నానండి ఒక అరగంట ముందు. ఇగోండి తాలింపు వేసుకుంటున్నాను. కళాయిలో ఆయిల్, నెయ్యి అండి, రెండు సమపాళ్ళలో వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర ఒక టీ స్పూన్, మిరియాలండి ఒక పది పదిహేను అండి. కారం ఎక్కువ వేసుకోక్కర్లేదండి, ఒక పది గింజలు అయితే చాలు. అలాగే వెల్లుల్లి రెబ్బలు చిన్న ఒక నాలుగు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. నేనైతే రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అల్లం ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు వేసి ఫ్రై చేశానండి. జీలకర్ర, మిరియాలు, అలాగే ఒక టమాటా అండి, చిన్న టమాటా వేసుకొని ఇవి టమాటా ముక్కల్లో సాల్ట్ వేసి పెట్టానండి ముందు. అవి వేసుకొని ఇలా మగ్గించుకోవాలండి. మగ్గించుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ కదండి, రైసు మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ వేసుకోవాలి. డ్రైన్ చేసేసి అలాగే ముందు పసుపు వేసుకున్నానండి ఒక హాఫ్ టీ స్పూన్. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. మంచిగా వే వేగాలండి ఈ టమాటా, మంచిగా మగ్గిపోవాలి. ఇప్పుడు వడకట్టుకొని పెట్టుకోవాలండి రైస్ని. పెసరపప్పు రైసు కడిగి పెట్టుకుంటాం కదండి.
ఈ వడకట్టి పెట్టుకోవాలండి. ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకోవాలి. పెసరపప్పు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ముందు కళాయిలో లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా దోరగా ఫ్రై చేసుకోవాలండి పెసరపప్పుని. ఇగోండి, ఇవి రెండిట్లు కడిగి పెట్టుకున్నానండి ఒక అరగంట ముందు. నానిన తర్వాత వడకట్టి పెట్టాను. ఇప్పుడు ఇవి తాలింపులు వేసుకొని తాలింపుకి బాగా పట్టేలాగా కాసేపు రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలండి తాలింపులు వేసి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకొని రెండు కలిపి కాసేపు ఫ్రై చేసుకొని మూత పెట్టాలండి. ఒక రెండు మూడు సెకండ్లు ఇలా చేస్తే ఈ ఫ్లేవర్ మొత్తం ఈ రైస్కి పెసరపప్పుకు పట్టి మంచి బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి ఎప్పుడు చేయలేని వారు. దీనికి పల్లీ చట్నీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఎండ వెళ్తురండి ఉదయం టిఫిన్ టైంకి మాకు ఈ విధంగా కిటికీలోంచి అయితే ఎండ లోపలికి వస్తాయండి సూర్యకిరణాలు. ఇగోండి, ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. గ్లాసు రైస్కి రెండు గ్లా రెండున్నర వాటర్ వేసుకున్నానండి. ఈ వాటర్ ఏ నల్లగా ఉన్నాయనుకుంటున్నారా? నెయ్యి ముందు రోజు నేను మరగబెట్టిన నెయ్యి ఉంటుంది కదండి, అది గోదావరి అంటారు కదండి, అందులో వేడి నీళ్ళు వేసి మరగబెట్టి ఆ వాటర్ని ఇందులో వడకట్టేశానండి. అలా నేను నెయ్యి మనం మరగబెట్టిన తర్వాత ఇది వస్తుంది కదండి, గోదావరి అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదండి, శేషం అని కూడా అంటామండి మేమైతే. ఆ వాటర్ అండి గ్లాస్కి రెండు రెండున్నర గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఆ విధంగా వేసుకొని ఉప్పు సరి చూసుకొని ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ముందు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత హై ఫ్లేమ్ ఇలాగా పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇదే టైంలో మీరు సాల్ట్ సరిపోతే చూసుకోండి, నేను వేసుకున్నాను కొద్దిగా. ఇలా సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలండి. అట్టేసరన్నం అంటారు కదండి, నేనైతే ఎప్పుడు కూడా రైస్ కూడా ఇదే విధంగా అట్టేసరన్నం వండేస్తానండి. గంజి అయితే వార్చను ఎప్పుడు. ఇందండి, ఏ చాకుతోటైనా ఈ విధంగా చూస్తానండి నేను ఉడికిందో లేదో అని. చాకు కానీ స్పూన్ కానీ పెట్టి ఇలా చూసుకుంటానండి. ప్రతిరోజు ఇదే విధంగా రైస్ కూడా ఇదే విధంగా ఉడికించుకుంటానండి నేనైతే. ఇదిగోండి, ఈ కింద మీద కొద్దిగా కలపాలండి. ఈ చట్నీతోటి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్.